Hi అండి, welcome to Hi Amma vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మా ఆయన KOREA నుంచి ఏమేమి తెచ్చారో మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఆయన లాస్ట్ మంత్ KOREA వెళ్ళారండి కంపెనీ పని మీద. అక్కడి నుంచి చాలా స్టఫ్ తెచ్చారు, అవన్నీ మీకు ఈరోజు చూపిద్దాం అనుకున్నానండి. సో అక్కడ మనకి ఇక్కడ డీమార్ట్ లానే అక్కడ డైసో అని ఉంటుంది. అక్కడ one won one thousand won to five thousand wons లోపే ఏ ప్రోడక్ట్ అయినా ఫైవ్ థౌజండ్ వాన్స్ లోపే ఉంటుందండి. ఫైవ్ థౌజండ్ దాటి ఉండదు. చాలా చీపెస్ట్ సూపర్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. సో అక్కడ వన్ థౌజండ్ అంటే మనకి ఇక్కడ ఇండియన్ రూపీస్లో వన్ థౌజండ్ వాన్స్ అంటే మనకి ఇక్కడ ఇండియన్ రూపీస్లో సిక్స్టీ రూపీస్ అని అర్థం. సో మ్యాక్స్ అన్ని ప్రొడక్ట్స్ వన్ థౌజండ్ వాన్సే ఉంటాయండి. సో ఇక్కడ స్పాచులాస్ చూసారా, ఇవి one thousand two thousand quality బట్టి అలా ఫైవ్ థౌజండ్ వరకే ఉంటాయి. అంటే మహా అయితే ఇక్కడ మనకి three hundred five thousand wons అంటే ఇండియన్ రూపీస్లో త్రీ హండ్రెడ్ మాత్రమే. సో ఇంత క్వాలిటీ ప్రొడక్ట్స్ మనకు అక్కడ చాలా చీప్గా దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకొక విషయం మీకు చెప్పనా, ఈ ప్రొడక్ట్స్ అన్నీ మేడ్ ఇన్ చైనానే. మనకి చైనా వాళ్ళు ఇంత క్వాలిటీ ప్రొడక్ట్స్ ఎప్పుడు మనకి ఇక్కడ ఇండియాలో నేను దొరికినట్టుగా నేనైతే చూడలేదు. వాళ్ళకైతే మాత్రం మంచి ప్రొడక్ట్స్ ఇస్తారు, మనకి మాత్రం అన్నీ డూప్లికేట్ ప్రొడక్ట్సేనండి. చైనా ప్రోడక్ట్ అంటేనే కొనాలంటే మనకు భయంగా ఉంటుంది. సో అక్కడ చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో ఒక్కొక్కటి. అలోవెరా జెల్ అక్కడ చాలా ఫేమస్. అంటే ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా ప్యూర్గా ఉంటుంది. అందుకే అక్కడ KOREA వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే అలోవెరా జెల్ కంపల్సరీగా తెస్తారు. ఈ స్పాచులాసే ఎక్కువ తెమ్మన్నాను మా husbandకి, నేను ఎక్కువ స్పాచులాస్ వాడతానండి. సో వెళ్ళినప్పుడు తెచ్చేస్తే బెటర్ కదా, మళ్ళీ ఎప్పుడు వెళ్తారో తెలీదు. సో అందుకే ఎక్కువ స్పాచులాసే తెచ్చేయమన్నాను. ఈ ప్లేట్ చూసారా ఎంత క్వాలిటీగా ఉందో. ఇది మనకి త్రీ థౌజండ్ వాన్స్ పడ్డదండి, అంటే అరౌండ్ వన్ ఎయిటీ రూపీస్ పడింది. అలానే spatulas around two thousand wons అలా పడ్డాయి. ఏ స్పాచులా అయినా టూ థౌజండ్ వాన్సే పడింది. చిన్న స్పాచులాస్ అయితే వన్ థౌజండ్ వాన్స్ పడతాయి, అంటే జస్ట్ సిక్స్టీ రూపీస్కనే వచ్చేస్తుంది. ఇది చూసారా, ఇది చిన్న స్పాచులా, ఇది కూడా టూ థౌజండ్ వాన్సే పడిందండి. క్వాలిటీ బట్టి ఉంటుంది.
దీనికి చూసారా, వెనక వుడెన్ ఇచ్చి మనకి ముందేమో సిలికాన్ స్పాచులా ఇచ్చారు. మనకి ఇక్కడ అమెజాన్లో కొనాలంటే ఈ క్వాలిటీ అయితే దొరకదు, ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అంత క్వాలిటీగా ఉంటాయి. అమెజాన్లో అరౌండ్ ఒక్కొక్కటే టూ హండ్రెడ్ అలా పడుతుంది. బాటిల్స్ చూసారా, వాళ్ళు అన్నీ ఇలాంటి ఇన్సులేటెడ్ బాటిల్సే వాడతారు. వాళ్ళు ఎక్కువ గ్రీన్ టీ అలాంటివి తాగుతుంటారు. సో ఇలా ఫిల్టర్ ఉంటుంది బాటిల్కి, అస్సలు స్పిల్లే అవ్వదండి. మనం సు శుభ్రంగా హ్యాండ్ బ్యాగ్లోని క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి బాటిల్స్. మా అబ్బాయి కోసం అని తెమ్మన్నాను. అంటే జర్నీస్లో గట్టా చిన్నపిల్లలు వాటర్ ఇలా తాగినప్పుడు మీదన ఇలా స్పిల్ అవుతూ ఉంటాయి కదా, దాంతో తాగితే మంచిగా ఆ చిన్న చిన్న హోల్స్ నుంచి కొంచెం వేసి వాటర్ వస్తుంది. చిన్నపిల్లలకి అది మంచిగా ఉంటుంది స్పిల్లేజ్ అవ్వకుండా తాగడానికి. ఇక్కడ అంబ్రిల్లా చూసారా, ఇది అరౌండ్ త్రీ హండ్రెడ్ పడిందండి మన ఇండియన్ రూపీస్లో. దీనికి మీద కవర్ కూడా ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంది అంబ్రిల్లా మాత్రం. అండ్ వాళ్ళు అంబ్రిల్లా క్లీనప్ చేయడానికి వైప్స్ అని యూస్ చేస్తారు, అవి కూడా ఇచ్చాడు అంబ్రిల్లాతో. జస్ట్ అంబ్రిల్లా ఏమైనా డర్ట్ అయిపోయినా లేకపోతే వెట్ అంతా క్లీన్ చేయడానికి వైప్స్ వాడతారు వాళ్ళు. ఇక్కడ చూసారా, బాటిల్ అంటే స్ట్రా క్లీనింగ్కి బ్రష్ అనమాట. ఇది కూడా మనకి అరౌండ్ సిక్స్టీ రూపీస్కే వచ్చేసింది. వెనక క్యాప్ క్లీన్ చేసుకోవడానికి చిన్న బ్రష్ ఇచ్చాడు, ముందు బా స్ట్రా క్లీన్ చేసుకోవడానికి ఇచ్చాడు బ్రష్. మొత్తం అన్నిట్లో ఇదైతే నా ఫేవరెట్ అండి. ఈ ప్లేట్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు ఈ ప్లేట్ని, సూపర్ ఉంది. అది కూడా అరౌండ్ వన్ ట్వంటీ రూపీసే పడింది. ఇంకా సన్ గ్లాసెస్ అయితే చెప్పక్కర్లేదు, ఏదైనా సిక్స్టీ రూపీసేనండి. చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి ఏవైనా సిక్స్టీ రూపీసేని. మా అబ్బాయికి కూడా ఒక రెండు మూడు జతలు తెచ్చారు. ఇంకా చాక్లెట్స్ కూడా తెచ్చారండి. చాక్లెట్స్ అయితే ఆ చాక్లెట్ క్వాలిటీ ఎంత బాగుంటుందంటే, మనకి ఇక్కడ ఎక్కువ షుగర్ కంటెంటే వేసేస్తారు కదా, అక్కడ షుగర్ తక్కువ, చాక్లెట్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. చూసారా, ఇది ఇంకొక ప్లేట్, ఇది సేమ్ ఇది కూడా అలానే వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇందాక క్రీమ్ కలర్ చూపించాను కదా, ఇది గ్రే కలర్, అందులోనే ఒక కలర్. ఇంకా లిప్ బామ్స్ తెచ్చారు. korea అంటే మరి ఇంకా మేకప్కి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్కి పెట్టిందే పేరు కదా, సో అందుకే అక్కడి నుంచి లిప్ బామ్ తెమ్మన్నాను. Lip balm just sixty rupees పడింది. ఇది చూసారా, క్యూట్గా చిన్నగా ఉంది కదా ఈ ప్లేట్, ఇది కూడా సిక్స్టీ రూపీసే పడిందండి. అండ్ ఫ్రై ప్యాన్, ఇది అరౌండ్ త్రీ హండ్రెడ్ మనకు పడినట్టు. అంటే త్రీ హండ్రెడే లాస్ట్ రేట్ అనుకోండి. ఇంకా షాప్లో త్రీ త్రీ హండ్రెడ్ అంటే వాళ్ళకి ఫైవ్ థౌజండ్ వాన్స్ లెక్క, ఫైవ్ థౌజండ్ వాన్సే లాస్ట్ అనమాట. ఇది బాటిల్లో కొంచెం పెద్ద బాటిల్ ఇది.
అన్నిటికీ కంపల్సరీగా ఆ స్ట్రైనర్ లాంటిది ఉంటుంది బాటిల్స్ అన్నిటికీ. బాటిల్ క్వాలిటీ చూసారా ఎంత బాగుందో. బాటిల్ కూడా త్రీ హండ్రెడ్కి వచ్చిందండి. మనకి ఇక్కడైతే థౌజండ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు అదే బాటిల్. కాఫీ మగ్ చూసారా ఎంత బాగుంది కదా, ఇది జస్ట్ సిక్స్టీ రూపీసే తీసుకున్నాడు. డైసోలో చాలా అంటే చాలా బాగుంటాయి ప్రొడక్ట్స్. మనకి ఇక్కడ మినీసో, యూనిసో అనేసి ఇక్కడ పెట్టారు కదా కొత్తగా, అవన్నీ ఆ డైసో సరుకేనండి. కానీ ఇక్కడ మనకైతే ఎంతెంత రేట్లు తీసుకుంటున్నారు చూసారా. ఇక్కడైతే మనకి మినీసోలో ఏది సిక్స్టీ, వన్ ట్వంటీ ఇలాంటివి ఎంత తక్కువకి ఏం రావు, చాలా కాస్ట్ ఉంటాయి. పెర్ఫ్యూమ్ జస్ట్ సిక్స్టీ రూపీసేనండి, పాకెట్ పెర్ఫ్యూము. అండ్ ఈ స్పూన్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఈ స్పూన్ కూడా సిక్స్టీ రూపీసే వచ్చింది. అండ్ korea అంటే ఇంకా మేకప్ ప్రొడక్ట్స్ తేకుండా ఎలా వస్తాను చెప్పండి. సో అక్కడ నేచర్ రిపబ్లిక్ అని ఒక షాప్ ఉంటుంది. అన్నీ అన్నీ న్యాచురల్గా న్యాచురల్ వేలో తయారు చేస్తారు ఏవైనా సరే. సో ఇక్కడ షీట్ మాస్క్స్ మొత్తం ట్వంటీ షీట్ మాస్క్స్ మనకి అరౌండ్ ఫైవ్ హండ్రెడే పడిందండి. అండ్ చాక్లెట్ కూడా తెచ్చారు. ఫెర్రో రోచర్ మేబీ ఇక్కడ ఈ చాక్లెట్ లాంచ్ అయిందో లేదో కానీ అక్కడైతే ఉంది. ఎప్పుడు ఇక్కడ చూడలేదు కదా ఎలా ఉంటుంది టేస్ట్ అని ఒక చాక్లెట్ తెచ్చారు. ఇంకా మేకప్ ప్రొడక్ట్స్ అంటే ఇంకా ఏ ఎక్కువేం తేలేదు, అన్నీ బ్లషెస్ తెమ్మన్నాం. జస్ట్ బ్లష్ అంటే పౌడర్ లాగా కూడా వాడుకోవచ్చు, చాలా లైట్ కలర్స్ ఉంటాయి, మేకప్ అసలు వేసినట్టే ఉండదు. ఒక ఒక ఫోర్ కలర్స్ బ్లషెస్ తెచ్చారు. అండ్ ఒక ఐబ్రో పెన్సిల్ తెచ్చారండి, అంతేని. లిప్స్టిక్స్ అవి ఈసారి ఆ షాప్లో లేవు, అవైలబుల్ లేవు. మా husband జస్ట్ ట్వంటీ డేసే ఉన్నారు, సో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది లిప్స్టిక్స్ అన్నీ. మేము అనుకున్న కలర్ ఏం దొరకలేదు, సో అందుకే తేలేదు. లాస్ట్ టైం అయితే లిప్స్టిక్స్ కూడా తెచ్చారండి, అది నేను ఇంకా వాడుతున్నాను. చాలా బాగుంది అసలు. మనకి ఆ పెట్రోలియం స్మెల్ కానీ అలాంటివి ఏమి ఉండవు, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. అది ఐస్ క్యూబ్స్ ట్రే అండి అది. దానికి మధ్యలో స్ట్రా కూడా ఇచ్చాడు. దానికి సపరేట్గా నేను ఇంకొక షార్ట్ చేస్తాను, దానిలో ఎలా ఐస్ క్యూబ్స్ అవి పెడతామనేసి. ఇవి చూసారా ఎంత క్వాలిటీగా ఉన్నాయి, ఎయిట్ ఎయిట్ కంటైనర్స్. ఇవి కూడా జస్ట్ సిక్స్టీ రూపీసేనండి. Part two coming soon, stay tuned.